హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అదేంటి చెట్లు ఇల్లులు అని చూపిస్తున్నా అనుకుంటున్నారా? స్టార్టింగ్ స్టార్టింగే ఏం లేదండి. ఆ రోజు పొద్దున్నే మేమైతే మంగళగిరిలో ఉన్న పానకాల నరసింహస్వామి గుడికి వచ్చాము. మేమైతే పొద్దున్నే వచ్చేసామండి గుడికి, 6:30కే వచ్చామా. అక్కడికి వచ్చాక అక్కడ అందరు బయట కూర్చొని ఉన్నారు. ఇంత జనం ఉన్నారా అనుకున్నాము. ఆ రోజు పైగా సాటర్డే అనమాట. సాటర్డే కదా, అంత జనాలు ఉన్నారేమో అనుకున్నామా. అక్కడికి వెళ్ళి అడిగితే దర్శనం లేట్ అని చెప్పారు. దర్శనానికి 7 పైన అలో చేస్తామని చెప్పారు. అందుకే మేమైతే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామండి. అక్కడికి వచ్చిన వాళ్ళంతా అక్కడ దర్శనంకి టైం అయిపోయిందని 7 అయిందని క్యూలో నిల్చొని ఉన్నారనమాట దర్శనంకి వెళ్ళేదానికి. మా ఆయన వచ్చి ఏం చెప్పాడంటే, వాళ్ళందరూ వెళ్ళనీళ్ళే, ఆ గుంపులో మనం ఎందుకు, మనం ప్రశాంతంగా దర్శనం చేసుకుందామని చెప్పాడు. సరే అని మేము వెయిట్ చేస్తూ ఉన్నాము వాళ్ళందరూ వెళ్ళేంత వరకు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత మేము దర్శనానికి వెళ్ళామన్నమాట. సరే టైం ఉంది కదా అని మేము అక్కడ షాపింగ్ చేద్దామని చూస్తూ ఉన్నామా. అమ్మ లక్కీ కోసం బొమ్మలు కొనాలని చూస్తూ ఉంటే అక్కడ బొమ్మలు ఏమీ బాగాలేవండి అంతగా, ఏదో అన్ని డ్యామేజ్ అయిన బొమ్మలు ఉన్నాయి. మా లక్కీ ఏమో ముందేమో బొమ్మ కావాలని చెప్పాడు. అక్కడ చూసాక బొమ్మలు అవన్నీ చూడు లక్కీ బాగలేవు అని చెప్తే, అవునా సరేలే నాకేం వద్దులే ఇక్కడ, నాకు వేరే చోట కొనియండి అని చెప్పాడు. బాగా మాట వింటాడండి మా లక్కీ అయితే. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం వీడియో తీసి పెట్టాను, మీకు గుర్తుందో లేదో. పానకాల నరసింహస్వామి గుడి, ఇంకా కింద ఉండే నరసింహస్వామి గుడి అవన్నీ వీడియో తీసి పెట్టానండి. అందుకే ఈసారి అయితే నేను మొత్తం వీడియో ఏం తీయడం లేదు, అక్కడక్కడ వీడియో తీసాను అంతే. మాకు పానకాల నరసింహస్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పైన కొండపైన అమ్మవారి గుడి ఉంది కదా, రాజలక్ష్మి అమ్మవారు, అక్కడికి వచ్చామన్నమాట. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. పైనుంచి కిందికి చూస్తే మంగళగిరి మొత్తం కనిపిస్తోంది, చాలా బాగుంది చూసేదానికి. నా పక్కన ఒక చిన్న గుహలాగా ఉందన్నమాట, లాస్ట్ టైం చూపించాను వీడియోలో. పానకాల నరసింహస్వామి గుడి నుంచి కొండ కింద ఇంకో గుడి ఉంది కదా మంగళగిరిలో నరసింహస్వామి గుడి, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ నరసింహస్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. మాకు దర్శనం అయితే అయిపోయింది, అందుకే కాసేపు ఇలా కూర్చొని ఉన్నాము. ఇక్కడ కూర్చొని ఉంటే మా ఆయన తలపైన ఏదో ఈగలు వాలుతూ ఉన్నాయంట. ఎందుకు నా తలపైన వాలుతున్నాయని చెప్తున్నాడు, నీ గుండు నచ్చినట్లుందేమో అని చెప్పాను నేనైతే. పోయినసారి వచ్చినప్పుడు ఈ గుడి మొత్తం వీడియో తీసి పెట్టానండి. ఎవరో ఒక్కరు కామెంట్ పెట్టారనమాట, ఎందుకు అంత స్పీడ్గా పెట్టారు వీడియో మొత్తము, కొంచెం స్లో వేసి పెట్టచ్చు కదా, నీట్గా అర్థమవుతుంది అందరికని పెట్టారు. మామూలుగా అయితే ఎవరు కామెంట్స్ పెట్టారండి నా వీడియోస్కి. ఈ వీడియో పెట్టినప్పుడు ఏమో ఎవరో పెట్టారనమాట. అలా నాకు చాలా బాధ వేసింది, నేను ఎందుకు అంత ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను వీడియోనని. అందరికీ చాలా మందికి బోర్ కొడుతుంది కదా, నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను. అసలు ఈసారైనా బాగా తీద్దామని చెప్పి ఈసారి గుడి మొత్తం వీడియో తీశాను. గుడి మొత్తం అంటే గుడి బయట మాత్రమే వీడియో తీశానండి, మరి గుడి లోపల కాదు. గుడి లోపల అంటే దేవుడు ఉంటాడు కదా, లోపలికి మొబైల్ అలా ఉండదు, అందుకే గుడి బయట మాత్రమే వీడియో తీశాను.
ఇక్కడైతే ఒక బావి ఉందండి. ఆ బావిలో నీళ్ళు ఉన్నాయేమో అని మా లక్కీ ఇంకా మా ఆయన ఇద్దరు చూస్తున్నారనమాట. లోపలికి ఇలా తొంగి చూస్తే నీళ్ళేం కనిపించలేదంట. సరే నేను చూద్దామని చూస్తే నా హైట్కి సెట్ అవ్వలేదు. సరే సెల్ పెడితే కనిపిస్తుందేమో సెల్ పెట్టానా, సెల్ పెట్టినా ఏం కనిపించలేదండి, ఆకులు తప్ప. ఇంకా బావి పక్కనే గుడి ఉన్నిందండి. బంగారు బల్లి వెండి బల్లి అని రాసింది గుడి బయట. అది రాముడి గుడి అనమాట. అది ఎక్కడుంది బంగారు బల్లి వెండి బల్లి లోపలికి వెళ్ళి చూసామా, అక్కడ ఎక్కడా లేదండి. గుడి బయట అంటే ఈ రాముడి గుడి బయట ఉండింది అనమాట, పైన ఉండింది. అక్కడ రాయి పెట్టినారు. మా ఆయన రాయి ఎక్కితే బాగా అందింది అనమాట, నాకైతే అందలేదు. మా లక్కీనైతే మా ఆయన ఎత్తుకొని చూపించాడు. ఇంకా చివరిగా నేనైతే మా ఆయన చేయి పట్టుకున్నాడు. మా ఆయన చేయి పట్టుకొని ఆ రాయి పైన చిన్న రాయి ఉండింది, ఆ రాయి పైన కాలు పెట్టేసి ఎలాగోలా బంగారు బల్లిని అయితే తాకేశాను. ఇంకా మేము అక్కడ గుడి దర్శనం అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయట గుడి పక్కనే టిఫిన్ సెంటర్ ఉండిందండి. మాకైతే ఫుల్ ఆకలేసిందండి. గుడికి వెళ్ళి అక్కడే తిన్నాం టిఫిన్ అయితే మేము. చాలా బాగుంది టిఫిన్ అయితే. గుడి పక్కనే అండి టిఫిన్ సెంటరు. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంది టిఫిన్ అక్కడ. మేము ఆ రోజు సాయంకాలమే బయలుదేరామండి బెంగళూరుకి. ఏమంటే నెక్స్ట్ వీక్ మా ఆయనకు ఆఫీస్ ఉంది, అందుకే బయలుదేరాం తొందరగా. ఆ రోజు మాకు ట్రైన్ టికెట్ బుక్ అవ్వలేదన్నమాట తత్కాల్లో, అందుకే మేము బస్ బుక్ చేసుకున్నాము. ఈ బస్సులో ఒక వెరైటీ ఉందండి. అదేంటంటే ఈ బస్సులో బాత్రూమ్ ఉందన్నమాట. నేను షాక్ అయ్యాను, బస్సులో బాత్రూమ్ ఏంటి అనుకున్నానా. సరే బాత్రూమ్ ఉంటే మంచిదే కదా, మా లక్కీకి బాగా యూజ్ అవుతుంది అనుకున్నాను. బస్సులోకి ఎంటర్ అవ్వగానే బాత్రూమ్ వస్తుందండి. ఈ బాత్రూమ్ అయితే ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేయకూడదంట. బస్సు వెళ్ళేటప్పుడు హైవే వస్తుంది కదా, హైవేలో మాత్రమే ఈ బాత్రూమ్ని యూజ్ చేయాలని చెప్పారు. ఇది ఓన్లీ టాయిలెట్ పర్పసే అండి, బాత్రూమ్కి అయితే యూస్ లేదు ఇది. మాకు ట్రైన్కి టికెట్ బుక్ అవ్వలేదని చెప్పాను కదా తత్కాల్లో. సరే ఇంకా బుక్ అవ్వలేదు కదా, బస్సెస్ అని చూద్దాం అనుకున్నామా. బస్సెస్ అంటే స్లీపర్ బస్సులే ఉన్నాయి. స్లీపర్ బస్సులో బాత్రూమ్ ఆప్షన్ ఉండింది. షాక్ అయిపోయామండి చూసి. ఓ ఏమో బాత్రూమ్ ఆప్షన్ కూడా ఉందనుకొని ఇదైతే బుక్ చేసుకున్నాము. ఇందులో ఒక బెడ్ లాగా ఇచ్చారు. నేను లక్కీ మా ఆయనకు ముగ్గురికి బాగా సరిపోయిందనమాట ఈ సీట్ అదంతా మాకు పడుకోవడానికి. విజయవాడ నుంచి బెంగళూరుకి వెళ్ళాలంటే స్లీపర్ బస్సే కాదండి, మామూలు బస్సులు కూడా ఉంటాయి. కానీ నైట్ అంతా జర్నీ చేయాలి కదా, మా లక్కీతో కష్టం అయిపోతుందని మేము స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాము. ఇది స్లీపర్ బస్సులో అయితే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇక్కడ పైన మన బెడ్ దగ్గరే చెప్పుల స్టాండ్ ఉంటుంది, మొబైల్ స్టాండ్ ఉంది, మొబైల్ హోల్డర్స్ ఉన్నాయి, చార్జర్ పాయింట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుండిందండి బస్సు అయితే ఇది. ఈ బస్సులో అయితే వాళ్ళు మనకు వాటర్ బాటిల్స్ కూడా ఇస్తారండి. మేము డబల్ బెడ్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు 2 వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఇందులో సింగిల్ బెడ్స్ కూడా ఉన్నాయి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.